చేస్తుంటే APCOS అవుట్సోర్సింగ్ ఫోర్త్ క్లాస్ ఉద్యోగస్తులకు దగ్గర దగ్గర దాదాపుగా పదహైదు నుంచి ఇరవై నెల వర నెలల నుంచి ఇంతవరకు జీతాలు ఇవ్వకపోవడం చాలా బాధాకర విషయం. వాళ్ళు ప్ర ఈ నంద్యాల పట్టణంలో నంద్యాల డివిజన్ ప్రాంతంలో ఉద్యోగస్తులను మరియు ప్రజాప్రతినిధులందరినీ కూడా తమకు జీతాలు కల్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరిగింది. తర్వాత వాళ్ళకి న్యాయం జరగకపోవడంతో ఈరోజు స్థానిక నంద్యాల ఏఐవైఎఫ్ ఆఫీసులకు వచ్చి కూడా వాళ్ళు తమ యొక్క సమస్యను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి తెలియజేయడంతో ఈ ఈ యొక్క సమస్యను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలలో కూడా ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వంలో ప్రభుత్వము దీనికి సంబంధించిన ప్రభుత్వ అధికారులైనటువంటి మన సత్య సత్యకుమార్ యాదవ్ హెల్త్ మినిస్టర్ గారిని కూడా ఈ సమస్యను కూడా ముందుకు తీసుకెళ్తాం. అతి విచిత్రమైన విషయం ఏంటంటే ఏంటంటే ప్రభుత్వమే రిక్రూట్మెంట్ చేసి అవుట్సోర్సింగ్ పోస్టులు వదిలి తక్షణమే మీ యొక్క సేవలు ప్రజలకు అవసరం అని చెప్పి గుర్తించి ఒక ఒకటి లేక రెండు రోజుల్లో మీరు ఉద్యోగంలో జాయిన్ కావాలని చెప్పేసి అత్యవసర సమావేశం లెక్క నియమించి వాళ్ళకు ఒక్కొక్క నోటిఫికేషన్గా పెట్టి ఆరు నెలలు, మూడు నెలలు, రెండు నెలలు అంటే ఒక యాభై ఉద్యోగాలు ఉంటే నలభై ఉద్యోగాలు, పది ఉద్యోగాలు అట్లా ఐదు రకాలుగా ఈరోజు కేటాయించి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఓన్లీ వాళ్ళ మభ్య పెడుతూ ఒక్క నోటిఫికేషన్ ద్వారానే వాళ్ళ జీవితాలను కొనసాగించి ఆ డబ్బు విడుదల అయిందా కాలేదా, అది ఎవరి జేబులోకి వెళ్ళింది, అసలు దీనికి బాధ్యత ఎవరు వహిస్తున్నారు అనేది కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వ అధికారిని కలిసినా కూడా, డీసీహెచ్ఎస్ను కూడా కలిసినా కూడా నాకు ఎటువంటి సంబంధం లేదనడము, సూపరింటెండెంట్ గారిని కలిసినా నాకు సంబంధం లేదనడము, డిఎంహెచ్ఓని కలిసినా కూడా మాకు సంబంధం లేదని చెప్పడము చాలా బాధాకర విషయం. ఒక ఇంత పెద్ద గల ప్రభుత్వ హాస్పిటల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు డైలీ వారీగా వాళ్ళను చూస్తూ రోజువారీగా వాళ్ళకు తంబులు ఇస్తూ కూడా రోజు డ్యూటీకి వస్తున్నామని చెప్పి తెలియజేస్తూ కూడా ఈ పద్ధతికి దాదాపుగా రెండు సంవత్సరాలు గడుస్తున్న వాళ్ళకు జీతము ఇచ్చే విషయంలో వాళ్ళు ఎందుకు ప్రభుత్వ అధికారులు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారనే విషయాన్ని కంపల్సరీగా వాళ్ళు పరిశీలన చేసుకొని తక్షణమే వాళ్ళకు జీతాలు మంజూరు చేయాలి. ఎందుకంటే ఈరోజు జీతాలు లేక చిన్న చిన్న అరవకొర వంటి జీతాలతో ఏడు నుంచి పదమూడు వేల లోపు వీళ్ళకి జీతాలు వచ్చే వాళ్ళ ఇలా పొట్టగొట్టడం అనేది చాలా బాధాకర విషయం. మీరు గమనించాలి, డీసీహెచ్ అయినా సరే, డిఎంహెచ్ఓ అయినా సరే, సూపరింటెండెంట్ అయినా సరే, కాలేజ్ ప్రిన్సిపాల్ గారు అయినా సరే, నేను ఒకటే చెప్తున్నాను, మీకు లక్షలాదిగా జీతాలు వస్తున్నాయి ఈరోజు. అవి ఆ జీతాలలో కూడా మీరు కూడా ఒక వన్ మంత్ మీరు బంద్ చేస్తే మీరు ఎంత తలడిల్లిపోతారో అంతకంటే ఈరోజు రెట్టింపుగా ఇక్కడ వీళ్ళ యొక్క ఈ యొక్క జీవనం గడిపేదానికి కూడా వీళ్ళు అంత తగతగలాడిపోతున్నారు. మీరు ఉదాహరణ గమనించాలి, ఈ మధ్య కాలంలో పాడేరులో కూడా ఒక మేడం గారిని కూడా జీతాలు లేక ఆమె ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది కంపల్సరిగా ప్రభుత్వ హత్య అని చెప్పేసి కూడా మేము క్షుణ్ణంగా చెప్తున్నాం. ఎందుకంటే మీరు చేసే నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారంటే దానికి కంపల్సరీ మీరు గుర్తించాలి. తక్షణమే మీరు వాటికి న్యాయం చేసే విధంగా మీరు కృషి చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా దశల వారీగా వీళ్ళకు జీతాలు, ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు కూడా దశల వారీగా ఉద్యమాలకు శ్రీకారం చుడతాం. కంపల్సరీగా ప్రతి ఆఫీసును కూడా ముట్టడి కార్యక్రమాలకు కూడా సంసిద్ధమవుతామని చెప్పేసి.
గత ప- సంవత్సరంన్నర కాలంగా మాకు జీతాలు లేక మేము ఎంత ఇబ్బందులు పడుతున్నామంటే, ఇంకా మేము ఇంట్లో నిత్యావసర సరుకులు తెచ్చుకోనికి కూడా మాకు డబ్బులు లేక మేము చాలా అంటే చాలా ఘోరమైన దీనమైన పరిస్థితికి దిగజారిపోవడానికి కారణం మాకు ఈ ఉద్యోగం చేరడం వల్ల జీతాలు రాకపోవడమేనని నేను ఈ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మేము ఈ ఎవరిని అడిగినా మాకు సమాధానం చెప్పకపోవడంతో మేము ఏఐవైఎఫ్ వారి సపోర్టు తీసుకోవడానికి ఈ ముందుకు తీసుకువెళ్ళాలని వీళ్ళని అర్థించడానికని మేము ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి మా సమస్యను గుర్తించండి. మేము చాలా దీనమైన పరిస్థితులలో ఉన్నాము. మమ్మల్ని చాలా అవమానకరమైన పరిస్థితులలోకి నెట్టడం జరిగింది జీతాలు లేకపోవడం వల్ల. ఇదే ఇలాగనే కొనసాగితే మే మాలో ఎవరైనా మనస్తాపానికి గురై ఏదైనా చేసుకోవడానికి ఆత్మహత్యలను చేసుకుంటే ఇది ప్రభుత్వం వారికి చెడ్డ పేరు వస్తుందని, ప్రభుత్వం వారే దీనికి బాధ్యత వహించాలని తెలియజేసుకుంటూ మా మా పరిష్కారాన్ని చేయండి అని వేడుకుంటున్నాం.
లేదంటున్నారు సార్. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా ఎట్లయినా కానీ మా గురించి ఆలోచించమని చెప్తున్నాం సార్. ఇదే విధంగా పాడేరులో కూడా ఒక అమ్మాయి, అవుట్ సోర్సింగ్ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది సార్, శాలరీస్ లేక వాళ్ళ ఇంట్లో ఇబ్బందులతో. మాకు కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా చూడాలని మేము మనసారా కోరుకుంటున్నాం సార్.
సార్ అందరికీ నా పేరు నిరంజన్, నేను పాణ్యం గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాను. మాకు డీసీహెచ్ఎస్ నుంచి జాయినింగ్ లెటర్ ఇచ్చి ఎంపటి జాయిన్ కామంటే జాయిన్ అయినాం. పదహైదు నెలల వరకు జాయిన్ అయిన తర్వాత పదహైదు నెలల వరకు ఇంతవరకు ఒక్క రూపాయి జీతం మాకు రాలేదు. ఏమని జీతాల గురించి అడిగితే ఒక డీసీహెచ్ఎస్ కానీ, అడిషనల్ సూపరింటెండెంట్ కానీ, మెడికల్ సూపరింటెండెంట్ కానీ, మెయిన్గా జిల్లా కలెక్టర్ కానీ మాకు ఎవరు సమాధానం చెప్పడం లేదు. ఆ సమాధానం చెప్పలేక మా జీతాలు పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాక ఈరోజు ఏఐవైఎస్ఎఫ్ నుంచి మేము అన్నగారిని కలిసి ఎట్లన్నా కానీ మా జీతాలు ముందుకు ఏ విధంగా వెళ్తాయి, దాని గురించి ఎట్లా అనే ప్రాసెస్ కోసం మేము ఈరోజు ఇక్కడ హాజరు కావడం జరుగుతుంది. మాకు మ్యారేజ్ అయ్యింది, కరెక్ట్ మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లల్ని ఏ విధంగా పోషించుకోవాలో, నా కుటుంబం ఏ విధంగా పోషించుకోవాలని నాకు అర్థం కావడం లేదు. రేపొద్దున మా పిల్లల్ని స్కూల్కు పంపించాలంటే కూడా పంపిస్తామా లేదా అనే ఆలోచన కూడా నాకు రావడం లేదు. రేపొద్దున మాకు ఏదైనా జరిగితే మా కుటుంబ బాధ్యత ఎవరు, మా ఉద్యోగ భద్రత ఎవరు అనేది కూడా మాకు అర్థం కాక ఈరోజు అన్నగారిని కలిసి ఎలాగైనా దీన్ని స్టేట్ వైడ్గా తీసుకుపోయి మాకు జీతాలు, మాకు న్యాయం కల్పించాలని మేము కోరుతున్నాము.
నేను అవుట్సోర్సింగ్ ఉద్యోగిని. ఇరవై నెలల నుంచి శాలరీ లేదు. మాకు ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకొచ్చి మాకు శాలరీ పడేలా చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.